అందరికీ నమస్కారం. దేశ రక్షణకి వీరరసం చాలా ముఖ్యం. వీరత్వం లేకపోతే ఆ దేశం అభ్యుదయాన్ని పొందదు. అందువల్ల వీరుల్ని మనం జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరం. అందులో ముఖ్యంగా నేటి బాలబాలికలే భారతమాత మెడలో పూలమాలికలు కాబట్టి వాళ్ళకి మన పూర్వుల యొక్క, పూర్వ వీరుల యొక్క గొప్పతనాన్ని సంక్షిప్తంగా తెలియజేయటం చాలా అవసరమని నాకు అనిపించింది. ఒక 108 మంది భారతీయ వీరుల్ని నేను ఎన్నుకున్నాను. ఈ ఎన్నికలో పౌరాణిక యుగంలో ఉన్నవాళ్ళు, చారిత్రక యుగంలో ఉన్నవాళ్ళు, ఆధునిక యుగంలో ఉన్నవాళ్ళు అని మూడు భాగాలు చేశాను. అందువల్ల కొంతమంది పౌరాణిక వీరులు మనకి ఇందులో కనిపిస్తారు, కొంతమంది చారిత్రక వీరులు కనిపిస్తారు, మరి కొంతమంది ఆధునిక వీరులు కనిపిస్తారు. వీళ్ళందరూ కలిసి మొత్తం 108 మందిని మన భారతీయ వీరుల్ని నేను ఎన్నుకొని 108 పద్యాలు రాశాను. అవన్నీ కూడా ఆట వెల్ది పద్యాలు. అంటే తేలిగ్గా మనం చదువుకొని కంఠస్థం చేయటానికి, మనసులో ఉంచుకుంటానికి అనువైన పద్యాలు అన్నమాట. ప్రతి పద్యానికి చివరిలో భవ్య పదవిహార భరతధీర అనేటువంటి మకుటం వస్తుందన్నమాట. శతకం యొక్క లక్షణం మకుటం. అట్లాగా 108 పద్యాలకి ఆ మకుటం వస్తుంది కాబట్టి ఇది ఒక శతకం కూడా అయిందనమాట. ఒకే సమయంలో ఒక పద్యమాలిక, ఒక శతకము అయింది. దాన్ని భరతధీర శతకం అని చెప్పి అనుకోవచ్చు మనం. అటువంటి శతకాన్ని మీకు ఒక్కొక్క పద్యం చొప్పున మీకు అందిస్తాను. ఆనందంగా అందుకుంటారని, నన్ను అభినందిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.